హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా చేనులో సోయ పోయేది పోతున్నాం. ఇగో రెడీ అవుతున్నాం, సర్ది పెట్టుకుంటున్నాం. ఇప్పుడైతే మా చేను మస్తు దూరం ఉంటుంది. ఇప్పుడు నేనైతే చేనులకు వచ్చిన, ఇక నీళ్ళ కోసం అయితే పోతున్నా బోర్ కా బోర్ దగ్గరికి. ఇంటికించి తీసుకురాలే, మస్తు దూరం ఉంటుంది, చేతి గుంజుతుంది అని తీసుకురాలి ఇంటికించి అయితే. ఇక్కడ చేనులో ఒక బోర్ ఉన్నది, ఇక్కడ పోయి నీళ్ళు తీసుకురాని పోతున్నా. ఈ బోర్ అంటే కరెంట్ ఉండదు, ఏముండదు, అది కేసింగ్ పైప్ ఉంటుంది, దాంట్లో కొంచెం నీళ్ళు తీసుకోవాలా. అది పోయినాక చూపిస్తా చూడండి. పత్తులు మస్తు వలిగినాయి. వచ్చిన దగ్గరికి అయితే ఇదే బోరు, దీంట్లోకి నీళ్ళు తీసుకోవాలా. ఇగో కనబడుతున్నాయి నీళ్ళు, పైకి కనబడుతున్నాయి చూడు, కనబడుతున్నాయా? దారం ఉన్నది, ఇగో ఇట్లా దారంతో గుంజుకొని తీసుకోవాలా. ఇంటికి తీసుకురావాలంటే మస్తు దూరం ఉంటుంది. ఇక తీద్దాం, నీళ్ళు తీసినాక చూపిస్తా. ఇంకా వచ్చింది బుర్ర, ఇగో మంచిగా ఇక ఇగో ఇంట్లోనే ఇలా పడుతుంది, ఇక్కడ బరబ్బర్ పడుతుంది బుర్ర. ఇగో ఇది నీళ్ళ డబ్బా, ఇట్లా చేదుకోవాలి నీళ్ళు, మంచిగా తెల్లగా ప్రెస్తున్నాయి నీళ్ళు చూడండి.
పప్పు
ఇప్పుడు అన్నం అయితే తింటున్నాం, టైం రెండు అయింది. ఇగో మా ఇది తొగరపప్పు ఉరగాయ కారం, మా వదినదైతే ఇగో మినపప్పు అన్నమాట. చల్ల ఇక తొగరపప్పు ఉరగాయ కారం. ఇగో చాయ్ చేసుకుంటున్నాం. ఇక టైం నాలుగైంది సాయంత్రం. ఇక ఇది ట్రావెల్ ఎటన్నా తీర్థయాత్ర అయితే పనిచేస్తాయని తీసుకున్న ఈ స్టవ్. ఇక చేనులో కూడా చేసుకున్నాం, చాయ్ చేసుకుంటున్నాం రబ్బర్ గ్లాసులకు డికాషన్ చాయ్, అల్లం చాయ్. పాలుంటే మంచిగా ఉంటుండే, సూపర్ అవుతుండే. పొంగాటింది. ఇగో అయితే ఉడికింది, గ్లాసులో పోస్తున్నది మా సప్న, మా బాయ్.
మేము అన్నము చిట్టడు అన్నం ఉడికిపోతుంది కదా, ఉడుకుతుంది చిట్టడు.
ఉడుకుతుంది,
కానీ అది ఇది బుడ్డి చాలా అవుతుంది.
సరిపోతుంది. మొన్న వండుకున్నాగా నేను యాత్ర యాత్ర పోయినప్పుడు ఐదు సార్లు వండుకున్నా.
అందులో సగం అయిపోయింది అంటున్నాం కదా,
రెండు గ్లాసులు బియ్యం ఉడికింది, గిలాసు సగం.
పోతావు మరి. తక్కువ గరం ఉన్నదని చాయ్ కూడా ఒకసారి మె.
అల్లం అల్లం ముక్కలు మిగిలిపోయినాయి. సగం అయితే కోసుడు అయిపోయింది, కుప్పేసినాము. ఇక ఇంటికి పోతున్నాం. ఇంకా సగం ఉన్నది, రేపు కోస్తాము. నా వీడియో నచ్చితే లైక్ కొట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.